ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో అయితే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి అయితే బయటకు వెళ్ళిపోతుంది. అయితే అది ఎటువంటి శక్తి? ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు జీవితంలో ఎలాంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారి ఇంట్లో నుండి ఏ శక్తి బయటకు వెళ్ళిపోతుంది, ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు ఎటువంటి మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, అది మీకు మంచి జరుగుతుందా, కీడు జరుగుతుందా, అయితే ఈ మేషరాశి వారి యొక్క జీవితం ఎలా సాగిపోతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వేష మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు చాలా అహంభావం, గర్వం కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీరిలో అధికంగా ఉంటుంది. అయితే వీళ్ళల్లో మనకి క్లియర్గా కొట్టచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు ఈజీగా గోయింగ్లా చేసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడిస్తూ ఉంటారు. ఎందుకు చెయ్యలేం, చెయ్యగలం అని చెప్పేస్తే వీరిలో అయితే అధికంగా అయితే ఉంటుంది. చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్టిక్గా ఉంటూ ఉంటారు. ఇతరుల నుంచి వీరు విమర్శల్ని అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్లకు నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి అన్న పద్ధతిలో అనేటువంటి తీరులో వీళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇక ఈ మేషరాశి వ్యక్తుల్ని చూస్తే గుండెలో దడబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా ఈ రాశి వారు ఏ వ్యక్తులు ఎదుటి వాళ్ళను చూసినప్పుడు చాలా భయంకరంగా అయితే వీరు ఉంటారు. వీరితో మాట్లాడాలంటే అమ్మ అనుకునే విధంగా వాళ్ళు అహర్య కానీ వాళ్ళ మాట కానీ అలా ఉంటుందన్న మాట. అందువల్ల ఈ రాశి వారిని చూసినప్పుడు వల్ల చాలా భయం అనేది వేస్తూ ఉంటుంది. ఎదుటి వారు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెమైతే ఈ మేషరాశి వారిని చూసైతే భయపడతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మేషరాశిలో కోపంగా ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చెలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకంగా స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్రహ అవతారాన్ని బయట పెడతారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా కూడా తగ్గదు. ఈ కారణంగా వీరిలో ఫైట్స్ చేయకపోవడం శ్రేయస్కరం అని చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి ఈ రాశి వారిని ఎవరిని కూడా నొప్పించరని చెప్పుకోవాలి. అలాగే చాలా ప్రశాంతత కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. అయితే తమకు బా బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తారో మాత్రం వారిని కంట్రోల్ తప్పిపోతారు అని చెప్పుకోవచ్చు. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అప్పుడు వాళ్ళ కోపాన్ని, ఆందోళనని, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండడమే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎమోషన్స్ని వాళ్ళల్లో వాళ్ళే ఉంచుకో ఉంచేసుకోవడానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. అలాగే ఈ రాశివారు కొన్ని కొన్ని సందర్భంలో కొంతమంది షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి, ఇబ్బంది పెట్టాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ రెండు, మూడు, నాలుగు తేదీలో అయితే మీ ఇంట్లోని దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, కష్టాలను, సమస్యలను ఎదుర్కోవలసి అయితే వచ్చింది. కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి, అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఈ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు.
నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తూ నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మనం వింటూ ఉంటాం. అంతటి ప్రభావం అనేది మానవ యొక్క కంటి చూపుకి ఉంటుంది. అలాగే మేషరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులనైతే మీరు సమస్యలనైతే ఎదుర్కొంటూ వచ్చారు. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో మీకు మంచి సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తికి మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలకు కూడా పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాల సమస్యలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్యం, సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒక సమస్య అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క మేషరాశి వారికి మీ జీవితంలో ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు తేదీలు అయితే మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు వెళ్ళిపోవడం అనేది గ్యారంటీ. అయితే ఈ సమయంలో ఎప్పుడైనా సరే ఈ మేషరాశి వారి ఇంట్లో ఈ సమయంలో ఈ మూడు రోజులలో ఎప్పుడైనా ఒక రోజుల్లో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా బయటకు ఈ శక్తి వెళ్ళిపోగానే మీకు ఈ సమయంలో ఆ దేవుని యొక్క అనుగ్రహం అనేది పొందుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు పంపించి వేస్తాడు. అలాగే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఎటువంటి ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఇక ఎందుకంటే ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు అనేవి ప్రతి ఒక్కరికి తప్పవు. కనుక ఇంట్లో నుండి ఈ మూడు రోజులలో ఎప్పుడైనా ఒక రోజులో వెళ్ళిపోతుంది. కనుక ఈ మేషరాశి వారు ఒక్క ఒక్క పరిహారం అయితే చేయాలండి. ఈ మూడు రోజులలో మీరు రోజు ఉదయం లేవగానే కొన్ని నీళ్ళల్లో ఉప్పు అలాగే నిమ్మరసాన్ని ఆ నీళ్ళల్లో కొంచెం పోసి ఆ నీళ్ళన్నీ మీ ఇంట్లో చల్లండి. ఇలా చల్లినట్లయితే ఇంకా తొందర ఇంకా తొందర అయితే ఆ శక్తి అనేది బయటకు వెళ్ళిపోవడం అనేది జరిగిపోతుంది. ఇక మీ యొక్క సమస్యలన్నీ కూడా ఇంతటితో పూర్తయిపోతాయి. ఇక అన్నీ మీకు శుభాలే కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త సంవత్సరంలో మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఒక ఈ మూడు రోజులైతే ఈ పరిహారం అయితే పాటించండి. ఎందుకంటే ఉప్పు చల్లడం వల్ల మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అలాగే నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎక్కడ కూడా ఏ కొంచెం కూడా దాగి ఉండడం అనే ప్లేస్ అనేది ఉండదు. కనుక ఈ యొక్క పరిహారం చేయండి చాలు.